ఫలితం వల్లే ఎస్సీ వర్గీకరణ జరిగింది. మనకు 30 సంవత్సరాల పోరాటంలో మీ శ్రమ, మీ కష్టం వృధా కాలేదు. జాతి కోసము ఎంతో మంది ప్రాణత్యాగం చేసినారు. తాడిపత్రిలో ఎస్సీ వర్గీకరణ కోసం 1998లో తెల్లబల్ల రవీణ గారు ఒంటిపై, Mandakrishna madiga గారు హైదరాబాద్లో అమరనాథ్ కూర్చుంటే ఒంటిపై కిరోసిన్ పోసుకొని 12 రోజులు అవుతుంది, ఎస్సీ వర్గీకరణ సొంతం లేదు ప్రభుత్వం ఉంటేనే ఒంటిపై కిరోసిన్ పోసుకొని నిప్పంటించుకోవడం జరిగింది. అందులో మేము పిల్లలం ముగ్గురం, పెద్దిరాజు నేను, అటాన్ల కమిస్వామి, అటాన్ల శంకరు, నిట్టూరు కమిస్వామి, ముగ్గురు పురుగులు తాగినాము. తెల్లబల్ల రవన్న కాల్చుకున్నాడు, ఎక్కువ శాతం కాలింది, సాధిస్తాం సాధిస్తాం, ఏబిసిడి సాధిస్తామని మమ్మల్ని ఎక్కువ శాతం కాలిన ఒక ప్రాణ త్యాగమైనా సరే ఎస్సీ కావాలని మమ్మల్ని అందరినీ హైదరాబాద్ హాస్పిటల్ తీసుకుపోయారు. ఎక్కువ శాతం కాలిన తెల్లబల్ల రవణ చనిపోవడం జరిగింది, మమ్మల్ని బతికించుకోవడం జరిగింది. అలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది ప్రాణత్యాగం చేసినారు జాతి కోసం, జాతి భవిష్యత్తు కోసం ప్రాణత్యాగం చేసినారు. ఆ త్యాగాల హూర్త వల్లే, ఆ త్యాగాల వల్లే మనం ఎస్సీ వర్గీకరణ జరిగింది. మన కూలీ పని చేసుకొని.